హలో అండి, అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు రీడింగ్ మరి ఏం జరగబోతుంది మీ లైఫ్లో ఈరోజు చూస్తాం. మేజర్గా జరగబోయే సంఘటనలు అనమాట. మీరు దేని పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేది మనం చూస్తామన్నమాట. వారు ఎవరైనా ఉండొచ్చు, మీ పర్సన్ కానీ, ఫ్యామిలీ కానీ, కెరియర్ కానీ ఎవరైనా ఉండొచ్చు. సో ఏ విధంలో మీకు ఎలా ఉండబోతుంది అనేది చూస్తాం. కాబట్టి రీడింగ్, మార్నింగ్ రీడింగ్ ప్రతి ఒక్కరు చూడండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మార్నింగ్ టైంలో యూనివర్స్కి ప్రతి ఒక్కరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకే, ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈ మార్నింగ్ వీడియోలో, అలాగే ఏంజల్స్ గైడెన్స్, అలాగే మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది మనం చూస్తామన్నమాట. ఓకే, ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు, వారి జీవితంలో అసలు ఏం జరగబోతుంది, వారికి మీరు ఎలాంటి జాగ్రత్తలు చెప్పబోతున్నారు, యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. ఒక స్టార్ లాగా ఉంటారండి మీరు. అండ్ మీ లైఫ్లో ఈరోజు రీయూనియన్ అవుతుంది. గెట్ టుగెదర్ పార్టీస్ కానీ, మీ మీ పర్సన్ని కలవడం కానీ, లేదా లాంగ్ ట్రావెల్ చేయడం కానీ, మీరు అనుకున్న బెనిఫిట్స్ అన్నీ మీ లైఫ్లో రావడం కానీ, చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. మంచి మనీ ఫ్లో రావడం కానీ, అన్ని విధాలుగా చాలా హ్యాపీగా ఉంటారండి, ఒక స్టార్ లాగా అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీకోసం, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, నెక్స్ట్ మెసేజ్ ఏంటి? చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి ఎవరితో అయినా, కానీ మీదే పై చేయి అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఎవరితో మీకు ఆర్గ్యుమెంట్ వచ్చినా మీదే పై చేయి ఉండబోతుంది. ఏదో ఒక విషయంగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక్కడ కెరియర్ ఎక్కువ చూపిస్తుంది. సో కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుందా లేదా, ఈ పర్సన్ మీకు కాల్ చేస్తారా లేదా అనేది కూడా వస్తుందన్నమాట. కొంతమంది కెరియర్ గురించి చూస్తూ ఉంటే ఇంకా మీరు అనుకున్నంత బెనిఫిట్స్ మీకు రావడం లేదు అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, సో మీరు అనుకున్న బెనిఫిట్స్ అయితే మీకు వస్తాయండి ఈరోజు. ఓకే, ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు మీరు, మీ పర్సన్ ఆన్లైన్లో వస్తున్నారా లేదా, ఈ పర్సన్ ఏం చేస్తున్నారు, వారి గురించి మీకు కుతూహలం అనేది అనమాట. ఏం చేస్తున్నారు తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనే విధంగా అనమాట. ఓకే, డామినేట్గా ఉంటారనమాట. ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారు ఈరోజు.
The chariot వచ్చేసి ఎక్కడికైనా ఈరోజు ట్రావెల్ చేస్తారండి. లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారు మీరు ఈరోజు. ఓకే, ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉంటారు. అండ్ చాలా హ్యాపీగా ఉంటారండి. కొంచెం ఈగో ఉంటుంది. సో లేదా మీ లైఫ్లో అయినా ఒక ఈగోయిస్టిక్ పర్సన్ అన్నా రావచ్చు ఈరోజు. ఓకే, చాలా డామినేట్గా ఉంటారనమాట వారు. అండ్ మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవడానికి వస్తున్నారు అనే విధంగా అయితే ఈరోజు మెసేజ్ అయితే వస్తున్నారండి. మీరు ఎవరైనా ఉండొచ్చు, మీ పర్సన్ కానీ మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ని మీరు ఈరోజు కలుసుకోబోతున్నారు. ఓకే, చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం జరగబోతుంది. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చినా కూడా కొంచెం ఈ పర్సన్తో మీకు మళ్ళీ ఫ్యూచర్లో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం అయితే జరుగుతుందండి. ఓకే, కొంచెం కోపం ఎక్కువ ఉంటుందన్నమాట వీరి వీరికి. ఓకే, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ అయితే చూపిస్తుందంటే తప్పకుండా మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేయబోతున్నారు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఈ పర్సన్ది మీది చాలా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా ఉండొచ్చు. సో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మీ లైఫ్లో రావడం జరగబోతుంది. వారు ఎవరైనా ఉండొచ్చు, మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఆర్ ఫ్యామిలీ, me person and ఎవరైనా ఉండొచ్చు అండి. మా మీ కెరియర్ పరంగా అయితే ఎవరైనా మీకు కొత్తగా పరిచయం అవ్వడం కానీ మీ ఆఫీస్లో, సో ఆ పర్సన్ మీకు హెల్ప్ చేయడానికి వస్తున్నారు కెరియర్ పరంగా చూస్తున్నారంటే. ఓకే, పర్సన్ పరంగా చూస్తున్నారంటే ఈ పర్సన్ది మీది చాలా సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్ అన్నమాట. మీరు మధ్యలో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని విడిపోయిన తర్వాత మళ్ళీ కలవడం అనమాట. ఈ పర్సన్ది మీది రిలేషన్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఉండొచ్చు, టూ ఇయర్స్ ఉండొచ్చు, ఫోర్ ఇయర్స్ కూడా ఉండొచ్చు అండి. ఓకే, రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారండి. ఈరోజు మీ పర్సన్ని కొంచెం మిస్ అయినట్టుగా బాధపడుతూ ఉంటారనమాట. అండ్ కొంతమందికి మాత్రం ఇక్కడ మీ మనసు కలత చెందుతుంది అని చెప్పచ్చు. కొంచెం ఏదో ఒక విషయంగా కొంచెం ఆలోచించి ఎక్కువగా మీరు మీకు మీరే మీ మనసును బాధ పెట్టుకోవడం జరగబోతుంది అనమాట. ఓకే, సో దీని గురించి యూనివర్స్ మీకు ఎలాంటి గైడ్ చేయాలి అని అనుకుంటున్నారో అడిగేస్తాం. యూనివర్స్ మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు మా వ్యూయర్స్కి ఈరోజు? హార్ట్ బ్రేక్, కొంతమందికి ఈరోజు హార్ట్ బ్రేక్ అవుతుందండి. థర్డ్ పర్సన్ వలన హార్ట్ బ్రేక్ అవుతుంది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా రిలేషన్ ఉన్నవారు కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, మీకంటే వేరే వారికే తను ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం వలన మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది అనే విధంగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఏంజల్స్ మరి ఏం చెప్తున్నారో చూసేస్తాం. ఈ కార్డ్కి నాకు క్లారిఫై చేయాలి అని ఉందండి.
Three of swords మీకు ఏ విధంలో హార్ట్ బ్రేక్ అవుతుంది? త్రీ ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్. మీరు అనుకున్నట్టుగా జరగడం లేదండి పనులు. సో చాలా కష్టపడుతున్నారు మీరు కెరియర్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, మీ పర్సన్ పరంగా కానీ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. కానీ మీకు నేమ్ అండ్ ఫేమ్ అనేది లేదనమాట. వారు వేరే వారికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడము, మీకు తక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాని వలన మీరు అసలు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు కానీ ఎందుకు జరగడం లేదు అసలు, ఇంత మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నా కూడా అనే విధంగా మీరు బాధపడడం జరగబోతుందన్నమాట. ఓకే, సో నేనేమంటానంటే ఇలాంటి వాటికి ఎక్కువగా మనసుకు తీసుకోకూడదు, ప్రాక్టికల్గా ఆలోచించండి అని చెప్తానండి. ఓకే ఓకే ఇప్పుడు ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? ఏంజల్స్ గైడెన్స్, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఫర్గివ్నెస్. మీరు నెగటివ్ మీ లైఫ్లో ఏదైనా ఉంది అంటే మీరు ఫర్గివ్ చేయండి. Ask your angels. మీరు ఏంజల్స్తో మాట్లాడండి. మీ ముందు ఏంజల్స్ ఉన్నారు అని అనుకుని అలా కామ్గా కూర్చొని మాట్లాడండి. మీ మనసులో ఏదైతే ఉందో బాధ కానీ, హ్యాపీనెస్ కానీ, లేదా మీరు ఏదైనా నెగటివ్ ఆలోచనలు మీ మైండ్లో వస్తుంది అంటే ఏంజల్స్ మీ ముందు కూర్చున్నారు అనుకుని వారితో మీరు మాట్లాడండి. ఓకే, ఏంజల్స్ మరి ఇలాంటి ఆలోచనలు వస్తుంది, దీని వెనుకల అర్థం ఏంటిది, ఎందుకు ఇలా వస్తుంది, దీనికి నాకు ఆన్సర్ అనేది ఇవ్వండి అనేది ఇంకా ఇంత టైం పెట్టుకోండి మీరు. ఆ టైం లోపల ప్లీజ్ నాకు దానికి ఆన్సర్ ఇవ్వండి అని మీరు అడగండి. ఓకే, సక్సెస్ అనేది లభిస్తుందన్నమాట మీరు అలా అడగడం వలన. ఓకే ఓకే ఇప్పుడు మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీ వచ్చేసి ఎలా ఉంది? మీ person morning energy, action, anxiety, goddess of the moon, man holding a coin. And me energy ఎలా ఉంది? విక్టరీ.
The thinking women, indecision. Me side నిన్న కూడా సేమ్ కార్డ్ వచ్చింది, ఈరోజు కూడా సేమ్ కార్డ్ అండి. సో మీరు క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారనమాట. ఎలాంటి డెసిషన్ అనేది మీకు తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అని అర్థం కాకపోతే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్, మీకంటే పెద్దవారు ఎవరైనా ఉన్నారు మీ జీవితంలో అనుకుంటే వారి అడ్వైస్ అనేది తీసుకొని యాక్షన్ తీసుకోండి, ఓకేనా? ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి. అండ్ ఇక్కడ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా మీరు సాధిస్తారనమాట. ఇక్కడ ఇక్కడ విక్టరీ కార్డు కూడా వచ్చింది. కెరియర్ పరంగా కానీ పర్సన్ పరంగా కానీ మీరు మంచి డెసిషన్ అయితే తీసుకోబోతున్నారండి. ఓకే, చాలా ధైర్యంగా తయారైపోయారు. అసలు మీరు మిమ్మల్ని మీరు చాలా మార్చుకుంటున్నారు అనే విధంగా వచ్చిందనమాట. ఎమోషనల్గా బాధపడుతూ ఉండడం అవన్నీ మానేస్తున్నారు. ఏంజల్ ఆఫ్ the balance అంటే ఇప్పుడు మీ ఎమోషన్స్ అవన్నీ అవన్నీ మీరు బ్యాలెన్స్ చేసుకొని నిలబడుతున్నారనమాట. కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువగా ఆలోచించడం ఇంకా అది పోలేదు. సో ఇది కూడా మీరు ఫర్గివ్ చేసేయండి. ఓకే, ఇలా ఇన్ డెసిషన్ అన్నట్టుగా అంటే ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో మీరు ఉండిపోతారనమాట. కాబట్టి కొంచెం మామూలుగా ఉండండి. ఓకే, చాలా ధైర్యంగా ఉన్నారు, మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీ పర్సన్ మాత్రం చాలా ఆలోచిస్తున్నారంటే తనకు యాంగ్జైటీ వస్తుందన్నమాట. ఆలోచించి ఆలోచించి మీ కనెక్షన్ గురించి, వారి ఫ్యామిలీ గురించి, కెరియర్ గురించి, అసలు వారి మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మీ పర్సన్ మీద. సో ఏం చేయాలో తనకు అర్థం కావడం లేదు. కానీ మీ పరంగా తన యాక్షన్ అయితే తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ తన మనసులో ఏదో రహస్యం అనేది ఉంది, కానీ మ్యాన్ హోల్డింగే కాయన్ తను బయట పెట్టడం లేదు. తన మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నారండి. తప్పకుండా ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. ఓకే, తన మార్నింగ్ ఎనర్జీ ఈ విధంగా ఉందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ ఎనర్జీ ఈ విధంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఈవినింగ్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.